మహబూబాబాద్ జిల్లాలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఇందులో భాగంగా NSS, NCC సంస్థల ఆధ్వర్యంలో ఐక్యత పాదయాత్రను జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, జిల్లా ఎస్పీ తదితరులు ప్రారంభించారు. ర్యాలీ ఒగ్గు కళాకారుల విన్యాసాలు, విద్యార్థుల సంప్రదాయ నృత్యాలతో పాదయాత్ర ఆహ్లాదకరంగా కొనసాగింది. ఈ పాదయాత్ర ఎన్టీఆర్ స్టేడియం నుంచి అంబేద్కర్ స్టేడియం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషితోనే దేశం నేటికి ఐక్యతతో ఉందని ఎంపీ అనిల్ సుఖ్దేవ్ రావు అన్నారు.
ఈ రోజు మన సర్దార్ అద్రాసే 150 యూనిటీ మార్చ్ లో పాల్గొనడం ఒక మహాన్ గౌరవ క్షణం. I'm fortunate to have this moment. మన రాష్ట్రం యొక్క ఏకత అని పెద్దది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని గుర్తుచేసుకోవడం అంతే భారత్ మా తల్లికి మన అమర్తమైన వందనం. సర్దార్ పటేల్ గారు నేత కాడు, ఒక రాష్ట్ర నిర్మాత, ఒక రాష్ట్ర నిర్మాత. ఆయన హృదయంలో భారతం ఒక్కటే, ఒక రక్తం, ఒక భావం, ఒక భవిష్యత్. ఆజు నరేంద్ర మోదీ గారు నేతృత్వం లో వికసిత్ భారతం 2047 అని మా స్వప్నం మన ముందు నడుస్తోంది. Today, under our leadership of Prime Minister Narendra Modi, you all young person.